Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మునక్కాయ టమాటా కర్రీ ఎలా చేసుకోవాలో దాని ప్రిపరేషన్ ఏంటో ఒకసారి చూసేద్దామండి. చాలా బాగుంటుంది, గ్రేవీ కూడా చాలా బాగుంటుందండి. ఎలా చేసుకోవాలో అది చూసేద్దాము. ముందుగా అయితే మునక్కాయలు తీసేసుకొని బాగా ఒలుచుకొని పైన తొక్క తీసేసి చూడండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటర్లో బాగా వాష్ చేసుకున్నానండి. నేను వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఒక మూడు టమాటాలను ఒక ఆనియన్ కట్ చేసుకున్నాను. ఇప్పుడైతే గ్యాస్ మీద ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర అన్నీ కలిపినటువంటి పోపు దినుసులు మూడు నాలుగు కలిపినటివి వేసేసుకొని ఒక స్పూన్ అయితే వాటిని కొద్దిగా కలిపెట్టేసుకుందాము. ఇందులోకి ఒక రెండు రెంబల కరివేపాకు వేసేసుకొని మనం ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఆనియన్ కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాము. ఇది కొద్దిగా సేపు వేపుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న టమాటాలను కూడా ఇందులో వేసేసుకొని, అలాగే మనం మున మునక్కాయలు కూడా అండి, మునక్కాయలు కూడా కడిగి పెట్టుకున్నాం కదా, వాటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. టమాటాలను ఒకసారి కలిపెట్టేసుకొని మునక్కాయలను కూడా అందులో వేసేసుకొని బాగా కలుపుకోవాలి. అందులోకి కొద్దిగా ఉప్పు, అంటే మీ రుచికి సరిపడా వేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసేసుకొని బాగా మిక్స్ చేసేసేయాలి. బాగా కలుపుకోవాలండి. ఇదంతా ఉప్పు పసుపు అనేది బాగా కలుపుకోవాలి. వాటికి పట్టేంత వరకు కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు ఇలా బాగా కలుపుకునేసి మూత పెట్టేసి బాగా మగ్గనియాలండి. ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోండి. ఇలా కూరగాయలు అనేది మనం ఆయిల్లో మగ్గనియడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది కూర. చూడండి, మూత తీసి చూసేస్తున్నాను. ఒక నాలుగు నిమిషాలు అయితే బాగా మగ్గనిచ్చుకునండి. ఇదైతే ఒకసారి బాగా కలుపుకునేసి ఇందులోకి అయితే నేను అల్లం వెల్లుల్లి ఎండు కొబ్బరి వేసి మిక్సీ పెట్టిన పేస్ట్ అయితే వేసుకుంటున్నాను అండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకున్నాను. అలాగే ఒక అర టీ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. రెండు వేసేసుకొని బాగా మసాలాలు అదే మనకు పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలండి. ముందుగానే వాటర్ పోసేస్తే అంత బాగోదు. ఈ మసాలాలన్నీ ముక్కలకు ఈ మునక్కాడలకు అనేది బాగా పట్టేంత వరకు బాగా వేపుకోవాలి. చూడండి, ఇలా బాగా వేగిన తర్వాత వాటర్ పోసేసుకోవాలి. మనకు గ్రేవీకి చూసుకొని వేసి పోసుకోండి నీళ్ళు. మీకు కొంచెం పులుసుగా కావాలనుకుంటే కొంచెం ఎక్కువగా పోసుకోండి, లేదు కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం పోసుకోండి. చూడండి, అయితే ఒక గ్లాస్ అయితే పోసేసుకున్నానండి. ఒక గ్లాస్ పోసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుంటున్నాను.
ఒక పది పది నిమిషాల వరకు బాగా ఉడికించుకున్నాండి. చూడండి, గ్రేవీ కూడా చాలా వరకు దగ్గర పడింది కదా. దీన్ని బాగా అయితే మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఇందులోకైతే ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసేసుకుందాము. వేసేసుకొని ఒక రెండు నిమిషాల వరకు బాగా కలుపుకుందామండి. మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే బాగా కలిపేసుకుందాము. చూడండి, ఇదైతే బాగా కలిసింది కదా. ఇప్పుడైతే ఒక రెండు గుప్పెడంతా కొత్తిమీర అయితే తీసుకొని బాగా సన్నగా కట్ చేసుకొని కడిగి కట్ చేసుకొని అది దాన్ని కూడా వేసేసుకొని మళ్ళీ ఒక రెండు మూడు నిమిషాల వరకు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని బాగా కలిపేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకోవడమేనండి. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసేసుకొని చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో మాకైతే కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకొని. Thank you for watching.